ఇంటికి జొమాటో ఆర్డర్స్ కానీ మేకప్ కిట్ కానీ పంపిస్తుంది, దానిపై మీ అభిప్రాయం ఏంటిది?
జొమాటో కాదు బ్రో, జొమాటోతో పాటు స్విగ్గీలు వస్తున్నాయి, మెడికల్ షాప్ నుంచి టాబ్లెట్లు వస్తున్నాయి.
Makeup kit.
వేరే ఎందుకు వస్తున్నాయో మీకు అర్థం కావట్లేదు సార్. మారుతి సార్, మా రేంజ్లో ఊహించుకున్నాం, మా అనుకున్న రేంజ్లో మీరు చూపించలేదు. మాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఒక బాహుబలి రేంజ్లో చూసిన అతన్ని మేము ఈ సినిమా చూసినప్పటి నుంచి మాకు ప్రతి క్షణం నిద్ర వస్తలేదు, పడుకుంటే మాకు కలలు వస్తున్నాయి. ప్రభాస్ గారు ఏంటి ఈ సినిమా తీసిండు, ఇలాంటి స్టోరీ ఉందని చెప్పేసి ప్రతి ఒక్క ఫ్యాన్స్, ప్రతి ఒక్క ప్రభాస్ ఫ్యాన్స్ నార్మల్గా సినిమాలు వచ్చినా కూడా ఏ సినిమాలన్నా ఇట్టు కొట్టాయి. అనగనగా ఒక రాజు ఇట్టు కొట్టింది, అండ్ నారాయణ రామ ఇట్టు కొట్టింది, మన శంకర్ ప్రసాద్ కూడా సినిమా ఇట్టు కొట్టింది. మరి rajasaab cinema గురించి ఎవరు మాట్లాడుకోవట్లేదు. ఎందుకు మాట్లాడుకోవట్లేదు? మారుతి గారు, మీరు ప్రభాస్ గారిని ఒక తక్కువ రేంజ్లో చూపించారు. మా ఫ్యాన్స్ బాధతో కోపంతో మీ ఇంటికి పంపిస్తూనే ఉంటారు. మీరు మా ప్రభాస్ గారిని అలా చూపించడం మాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఈ బాధకు మేము ధర్నా చేస్తున్నాము. ప్రతి ఒక్కరు ఇవే కాదు, స్విగ్గీలు, బిర్యానీలు మొత్తం టోటల్ మీ ఇంటికి వస్తూనే ఉంటాయి. ప్రతి క్షణం మీ డోర్ కొడుతూనే ఉంటాం. మీరు పోయి పోయి మాకెందుకు మీ అడ్రస్ ఇచ్చారు, మీ అడ్రస్ చెప్పిరు, అడ్రస్ చెప్తే మా వాళ్ళు ఊరుకుంటారా? ఊకోరు. ప్లీజ్ సార్, దండం పెడతా, మీరు నెక్స్ట్ టైం సినిమా తీస్తే మాత్రం వచ్చింది, ఆ ఛాన్స్ వచ్చిందంటే మీరు నిరూపించుకోవాలి. నిరూపించుకోవడానికి చాలా బాధ అనిపిస్తుంది. ఏంటంటే ప్రభాస్ గారిని మళ్ళీ ఆ లుక్ చాలా డౌన్గా, చాలా గిల్టీగా ఫీల్ అయిపోయాము. ప్లీజ్ మారుతి గారు, మీరందరికీ ఫ్యాన్స్కి సారీ చెప్పాలి. ఎందుకంటే చాలా బాధలో ఉన్నాం. ఆ బాధలో మీ ఇంటికి మీరు బిర్యానీలు తిని టాబ్లెట్లు వేసుకొని మంచి స్టోరీ రాస్తారని చెప్పేసి పంపిస్తున్నాం. వేరే ఉద్దేశం అయితే ఏం కాదు. బిర్యానీలు తినండి, గట్టిగా ఆలోచించండి. నెక్స్ట్ మూవీ ఒక లెవెల్లో తీయండి. నెక్స్ట్ మీ నుంచి మేము ఏం ఆశిస్తున్నామంటే రాజమౌళి టైప్ ఆలోచిస్తున్నాం. రాజమౌళి గారి సినిమాలు ఎలా ఉంటాయంటే నిదానంగా ఉన్నా, లాగ్ ఉన్నా, చాలా టైం తీసుకున్నా ఒక లెవెల్లో ఉంటుంది. రాజమౌళి గారికి సినిమాలు అన్ని హిట్లు పడతాయి. అదేవిధంగా సింపుల్గా మన ఎవరు అనిల్ రావిపూడి గారు ఏమి అసలు అంత రిచ్గా లేకుండా సింపుల్గా ఫ్యామిలీ మూవీస్ తీసి హిట్ కొడుతున్నారు. మొన్న మనశంకర్ వరప్రసాద్ 500 కోట్లు క్రాస్ అయిపోయింది. మరి అన్ని సినిమాలు హిట్ అయిపోయాయి. ఈ సంక్రాంతి విన్నర్ అంట నారి నారి నడుమ మురారి సినిమా హిట్ పడింది. ఎందుకు మరి ప్రభాస్కు టాలెంట్ లేదా? ఉంది, ప్రతి ఒక్క టాలెంట్ ఉంది. అందరూ టాలెంట్ని వాడుకోవాలి. మీరు చెప్పండి, ప్రభాస్ గారు మీకు ఛాన్స్ ఇచ్చారంటే మీరు చెప్పారు ముందు ఏం చెప్పారు, ఈ సినిమా మీకు అర్థం కావాలంటే మినిమం డిగ్రీ చేయాలన్నారు. కానీ ఈ సినిమా మీకు అర్థం కావాలంటే క్లారిటీగా అర్థం చేసుకోవాలి. కానీ అంత ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది, సెకండ్ హాఫ్ మీరు ఒక ప్లాన్ చేశారు, మాకు అర్థం కాలేదు సార్. ఈ సినిమా పబ్లిక్ అర్థం కావాలి. మీ సినిమా అర్థం కాని సినిమా మేము ఎన్నిసార్లు చూస్తాం, మాకేం అర్థమవుతుంది? మాకు అర్థం కాకనే
పెట్టే ఇబ్బంది భరించలేక ప్లాట్ కూడా మార్చేస్తున్నాడు అని చెప్పేసి వార్తలు.
మార్చాలి. మళ్ళీ ఇంకొకసారి మీరు మీ అడ్రస్ చెప్పకండి సార్ ప్లీజ్. ఎందుకంటే ప్లీజ్ దండం పెడతా, మాలాంటి ప్రభాస్ అన్నని తక్కువ చూపించినందుకు మేము చాలా బాధపడుతున్నాం. మా ఫ్యాన్స్ ఆగ్రహానికి ఫీల్ అవుతున్నాం. ఆ బాధలో మేము బిర్యానీలు పంపిస్తాం, స్విగ్గీ తినండి, మొత్తం లెగ్స్, చికెన్, మటన్, పిస్తా, జొమాటోలు అన్నీ పంపిస్తాం సార్.
అన్న, స్విగ్గీ జొమాటో కాకుండా మేకప్ కిట్ గిట్ట పంపిస్తారంట కదా?
మేకప్ కిట్లు ఎందుకు పంపిస్తున్నాం? అన్నీ పంపిస్తాం. మాకు మేకప్ తక్కువైంది, అసలు స్టోరీ తక్కువైంది, బాధ అనిపిస్తుంది. ఆ బాధలో మాకు నచ్చింది పంపిస్తాం. మారుతి గారు, ప్రభాస్ గారు తీసుకొచ్చిన స్టోరీకి డోప్ వస్తుంది. ఒక నిమిషం ఆగురి. అలా మాకు తిన్నది అరగట్లే ఫస్ట్ అలా చూపించడం వల్ల, అందుకే డేట్లు వస్తున్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ ఆలోచించుకోండి. ప్రభాస్ గారిని ఒక రేంజ్లో చూద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు వచ్చే స్పిరిట్ మూవీ పోస్టర్ ఆ విధంగా ఉంది, మరి సినిమా కూడా ఒక లెవెల్లో ఉంటుంది. ఫౌజీ సినిమా కూడా ఒక లెవెల్లో ఉండబోతుంది. ముందుగా వచ్చే సినిమా స్పిరిట్. ఈసారి తీసే డైరెక్టర్ గారు చెప్తున్నాను, సందీప్ రెడ్డి గారు చెప్తున్నాను, స్పిరిట్ మూవీ ఒక రేంజ్లో ఉండాలి. ఫస్ట్ మీరు చూడండి, చూసిన తర్వాత ఓకే అవుట్ సూపర్ ఏక్దమ్ అంటే రిలీజ్ చేయండి. కావాలంటే కరెక్షన్స్ చేసుకోండి. ఇది మా యొక్క కోరిక, మా యొక్క response. Thank you so much. ఏమైనా తప్పు మాట్లాడితే నన్ను క్షమించండి. క్షమించక.